Welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మేము ఇప్పుడు వినాయకుడి నిమజ్జనానికి అయితే వెళ్తున్నాము. అసలు ఇంత ఘనంగా నేను ఎప్పుడైతే చూడలేదండి. ఇది ఫస్ట్ టైము. అసలు ఇంత ఘనంగా వినాయకుడిని ఇలా సాగనంపుతారా అని చెప్పి నేనైతే షాక్ అయ్యాను. మీరు కూడా చూడండి. మీరు ఎప్పుడైనా ఇంత ఘనంగా జరగటం చూస్తే నాకైతే కామెంట్ చేయండి. ఇదిగోండి, ఇప్పుడే మేము వచ్చాము. కానీ ఇక్కడ అప్పటికే ఒక మూడు లడ్డు వేలం పాటలు అయితే పెట్టారండి. ఒక లడ్డు వేలం పాట అయిపోయింది, రెండోది కూడా పాడుతున్నారు, మూడోది లాటరీ డిప్ అంట. అక్కడ ఈ ఇన్ని రోజులు చేసిన వాళ్ళందరూ పూజకు వచ్చినప్పుడు లాటరీ రాసి వేసిన వాళ్ళకి ఆ మూడో లడ్డు అయితే గిఫ్ట్గా ఇస్తారంట. అబ్బా, ఇంత బాగా జరిగింది. మేము వచ్చేసరికి లేట్ అయిందండి. అప్పటికే కోలాటం అయిపోయిందంట. కోలాటం అయితే మిస్ అయ్యాం మేము. కోలాటం కూడా వేశారంట. ఇప్పుడు నాట్యం అండి, శివపార్వతులది నాట్యం ఉంది. ఇంకా అసలుకి ఎన్ని అసలు ఆ డీజేలు, ఆ సౌండ్ అసలు మామూలుగా దద్దరిల్లిపోయిందనమాట. ఇంత ఘనంగా నేను ఇదే ఫస్ట్ టైం చూడటం. అసలు అక్కడికి వెళ్ళి నేను ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడూ చూడలేదండి వినాయకుడిది. ఫస్ట్ టైం అనమాట ఇంత బాగా చేస్తారా అని. నార్మల్గా నిమజ్జనం అంటే తెలుసు, కానీ ఇంత ఘనంగా ఉంటుంది అనేది నేను ఇదే ఫస్ట్ టైం చూశాను.
రెండు లక్షల డెబ్బై ఒక వెయ్యికి కైవసం చేసుకున్నారు. డీజే ఆపు, డీజే ఆపు. కమిటీ కూడా కూర్చోవాలి, కమిటీ కూడా కూర్చోవాలి. స్వామివారి శిఖరపు పన్నెండు కిలోల లడ్డు పద్దెనిమిది అన్న డీజే సరిగ్గా వాయిస్, డీజే వాయిస్ సరిగ్గా.
స్వామివారి పద్దెనిమిది పద్దెనిమిది వేలు. స్వామివారి పద్దెనిమిది కిలోల పద్దెనిమిది వేలు. కరిమల వెంకటరావు గారి పాట ఇరవై వేలు. స్వామివారి పద్దెనిమిది కిలోల లడ్డు కరిమల వెంకటరావు రామకృష్ణారెడ్డి గారి పాట రామకృష్ణ పవన్ పవన్ మున్నంగి ఇరవై ఐదు వేలు. పవన్ మున్నంగి ఇరవై ఐదు వేలు. స్వామివారి పద్దెనిమిది కిలోల నేర్చుకుంటూ పవన్ మున్నంగి ఇరవై ఐదు వేలు. హనుమంతరావు గారి పాట ఇరవై ఆరు వేలు. వేణు గారి పాట ముప్పై వేలు. పవన్ మున్నంగి ముప్పై ఒక్క వెయ్యి. పెట్లూరు బ్రహ్మతేజ గారి పాట ముప్పై ఆరు వేలు. పెట్లూరు బ్రహ్మతేజ గారి పాట ముప్పై నాలుగు వేలు. భూమిరెడ్డి రవితేజ గారి పాట యాభై వేలు. పెట్లూరు బ్రహ్మతేజ గారి పాట యాభై ఐదు వేలు. పెట్లూరు బ్రహ్మతేజ గారి యాభై ఐదు వేలు. భూమిరెడ్డి రవితేజ గారి పాట, కనుమల వెంకట్రావు గారి పాట యాభై ఆరు వేలు. కనుమల వెంకట్రావు గారి పాట యాభై ఆరు వేలు. పెట్లూరు బ్రహ్మతేజ గారి పాట యాభై ఆరు వేలు. ప్రదీప్ గారి పాట అరవై వేలు. పెట్లూరు బ్రహ్మతేజ గారి పాట అరవై ఐదు వేలు. డబ్బులు స్పాట్లో ఇవ్వాలండి, క్యాష్ స్పాట్లో ఇవ్వాలి. పెట్లూరు బ్రహ్మతేజ గారి పాట అరవై ఐదు వేలు ఒకటోసారి. పెట్లూరు బ్రహ్మతేజ గారి పాట అరవై ఐదు వేలు ఒకటోసారి. పెట్లూరు బ్రహ్మతేజ గారి పాట పదిహేను కిలోల నేతి లడ్డు అరవై ఐదు వేలు. స్పాట్లో డబ్బు ఇవ్వాలండి, క్యాష్ స్పాట్లో ఇవ్వాలి. పెట్లూరు బ్రహ్మతేజ గారి పాట అరవై ఐదు వేలు. శ్రీహరి డబ్బు డబ్బులు స్పాట్లో ఇవ్వాలి, డబ్బులు స్పాట్లో ఇవ్వాలి. శ్రీహరి గారి పాట డెబ్బై ఐదు వేలు ఒకటోసారి. శ్రీహరి గారి పాట శివన్న లడ్డు పాట స్వామివారి లడ్డు గారు.
ఇంకా నాట్యం అయితే వేస్తానే ఉన్నారండి. ఇంకా అప్పటికే నాకు చాలా కాళ్ళ నొప్పులు అనిపించినాయి. ఇంకో ప్రోగ్రామ్ కూడా ఉంది పక్కన. ఎక్కడ ప్రోగ్రామ్స్ అక్కడ జరుగుతూనే ఉన్నాయి. ఒక పక్క నాట్యం వేస్తున్నారు, ఇంకో పక్క ఇంకో ప్రోగ్రాము, డీజే ప్రోగ్రాము చెప్పేది. ఇదిగోండి, ఇంకా మేము వినాయకుడి దగ్గరికి అయితే వచ్చేసి ఆయన్ని దర్శనం చేసుకొని చూడండి అసలు వినాయకుడు ఎంత బాగున్నారంటే కళ్ళు సరిపోలేదు నాకు అంత. అసలు మూడు లక్షల పై మాటేనండి ఈ విగ్రహం అయితే. అంత అద్భుతంగా ఉంది. నాకు ఎంత బాగా నచ్చిందో చూడండి, అసలు ఎంత బాగున్నాడో. మొత్తం తీస్తాను వినాయకుడిని. నాకైతే చాలా బాగా అనిపించింది.
అసలు అక్కడ చూసి నేను అలాగే చూస్తూ ఉండిపోయాను ఆయన్ని, అంత బాగుందన్నమాట. ఇంకా అక్కడ ఫోటోలు దిగి అక్కడ వినాయకుడి వెనక ప్రసాదాలు అయితే పెడుతున్నారనమాట. మేము ఇవన్నీ ప్రోగ్రామ్స్ చూసుకొని ముందుకొచ్చి వినాయకుడి దగ్గరికి వచ్చి వినాయకుడిని దర్శనం చేసుకొని వెనక్కి ప్రసాదాలు తీసుకొని మళ్ళీ వెళ్తాము. అసలు ఇక్కడ చూడండి, ఇక్కడ లారీ చుట్టూ కూడా పూజారి గారు భలే పూజ చేయిస్తున్నారండి. చుట్టూ కూడా కర్పూరం బిళ్ళలతో పూజ చేయించాకే మేము వినాయకుడు లారీ కదిలేదాకా ఉన్నాం అక్కడే ఆ ప్రోగ్రామ్స్ చూస్తా. అదంతా పూజ అయ్యాక కానీ కదిలించలేదు ఆ లారీ. అసలు ఆ వినాయకుడు ఇది ఈ ఎక్కడంటే ఇది కొరిటిపాడు సెంటర్ అండి, గుంటూరు కొరిటెపాడు సెంటర్లో మెయిన్ సెంటర్ అనమాట, రామాలయం దగ్గర. అసలు ఎంత బాగా జరిగిందంటే అంత బాగా. అసలు అంటే రామాలయం అంటే రామాలయానికి ఇంకొంచెం ముందండి, గాంధీ బొమ్మ సెంటర్ అంటారు కదా, దానికి కొంచెం ముందు పార్క్ ఉంటుంది అక్కడ కొరిటెపాడు సెంటర్. ఇంకా మేము ఇదిగోండి దర్శనం చేసుకొని ఇంకా ప్రసాదం తీసుకొని అయితే ఇంకా ఇంకో ప్రోగ్రామ్ ఉందన్నాను కదా, అక్కడికైతే వెళ్తున్నాము. అది కూడా చూద్దాం, వచ్చేయండి. ఇంకా బా మీకు ఎలా అనిపించిందో స్వామివారిది చూడండి. ఈయనకి అసలు పెళ్ళి కూడా అంత ఘనంగా చేయరేమో అన్నట్లుగా చేశారండి. చూడండి అసలు ఇక్కడ మళ్ళీ డీజే పెట్టి స్వామివారికి పూలు ఎలా చల్లుతారో అక్కడే చిచ్చుబుడ్డీలు, అసలు ఆ పూలు కానీ చల్లటము ఎంత బాగుందో. చిచ్చుబుడ్డీలు కూడా వెలిగించారు, చూసేయండి. ఇక్కడైతే ఇవన్నీ కూడా సాంగ్స్ అయితే పెట్టారనమాట. బాగా డీజే మోగిస్తా సాంగ్స్ పెట్టారు. ఇంకా ఆ సాంగ్స్ అయితే నేను మ్యూట్ చేసేసానండి, అందుకే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇక్కడ చూడండి, అసలు చూడండి మీరు ఎంత ఘనంగా జరుగుతుందో. అవి మేము అక్కడే ఉన్నాము. అసలు గులాబీ రెక్కలు అవి, ఆ చెంకీలు అవన్నీ కలర్ పేపర్స్ అవన్నీ మా మీద కూడా పడినాయి అనమాట. నేను తీస్తూ ఉన్నాను. చాలా బాగా చేశారండి. ఒక సైడు నాట్యం చేస్తున్నారు, ఒక సైడ్ వచ్చేసి ఏమంటారో తెలియదండి, నిప్పులది పట్టుకుంటారు కదా కాగడాలు, వాళ్ళ అటు కూడా అది కూడా డ్యాన్స్ వేస్తున్నారు కాగడాలు పట్టుకొని. ఇంకో సైడ్ వచ్చేసి వీళ్ళు మొత్తం కుర్రవాళ్ళు ఉంటారు, వాళ్ళందరూ డీజే పెట్టుకొని డ్యాన్సులు వేస్తున్నారు. వినాయకుడికి జరిగేది ఇక్కడ వినాయకుడికి జరుగుతుంది. బా ఎంత ఘనంగా జరిగి జరుగుతుందో. నేనైతే ఇలా జరగడం ఫస్ట్ టైం చూస్తున్నానండి. చాలా బాగా నచ్చింది నాకు. ఇది మా పాప వాళ్ళ ఫ్రెండ్ చెప్పిందంట రావాలని చెప్తే ఇంకా మేమైతే వెళ్ళాము అక్కడ తెలిసిన వాళ్ళు చెప్తే. చాలా బాగా జరిగింది. నిజంగా నేను రాకపోతే మిస్ అయ్యేదాన్ని అనిపించింది. ఇంకా అదిగోండి వినాయకుడి దగ్గర నుంచి ప్రసాదాలు చక్కెర పొంగలి పులిహార పెట్టారు. ఇంకా నేనైతే తెచ్చుకొని తింటున్నాను అనమాట. ఇంకో ప్రోగ్రామ్ జరుగుతుంది అక్కడ, ప్రసాదం తినేసి ఇంకో ప్రోగ్రామ్ అయితే వెళ్తాను.
ఇక్కడ వీళ్ళు చూడండి, డీజే కొట్టేవాళ్ళు మెల్లో రెండు డోళ్ళు వేసుకొని ఆ నిప్పులది పట్టుకొని రౌండ్గా తిరుగుతున్నారన్నమాట. అమ్మో, అసలు అలా విడిగా తిరగాలంటేనే మనకి ఎంతో ఇబ్బంది అనిపించిద్ది. వాళ్ళైతే అసలు గిర్ర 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 తిరుగుతున్నారు. ఒక పిల్లోడిని కూడా పైకి ఎక్కించి డ్రమ్ములు మోగిచ్చారండి. అబ్బా, చాలా బాగుంది అదంతా కూడా, చాలా బాగా అనిపించింది. ఇదిగోండి వినాయకుడికి లైటింగ్లు చూడండి, మార్చి మార్చి లైటింగ్లు వేస్తున్నారు వినాయకుడికి. అసలు కలర్స్ కలర్స్ వినాయకుడిలాగా ఎంత బాగున్నాడు అక్కడ.
సూపర్ అండి. ఇదంతా చూడండి ఎంత ఘనంగా జరుగుతుందో అసలు, అంగరంగ వైభవంగా. అసలు అబ్బా రెండు కళ్ళు సరిపోవట్లేదు, అంత బాగా చేస్తున్నారు ఇక్కడ. మేమైతే ఇంకా అయిపోలేదండి, ఇంకా అసలు అసలు ఇంకా ఉండాలని ఉంది. అప్పటికే మాకు పది అయిపోయింది టైము. పన్నెండింటి దాకా జరుగుతాయి అంట ప్రోగ్రామ్స్ అక్కడ. నేనైతే మేము వెళ్ళి అక్కడ కొద్దిసేపు ఉండి టెన్ దాకా ఉన్నాము. టెన్ దాకా ఉండి ఇంకా వచ్చేసాము. ట్వెల్వ్ దాకా జరుగుతూనే ఉంటాయంట ప్రోగ్రామ్స్, ఇంకా ఉండలేకపోయాము. అసలు చూడండి ఆ బాబుని పైకి ఎక్కించా, అతను ఎంత ధైర్యంగా డప్పు మోగిస్తున్నాడు. ఇది రెండోసారి అట్లా ఎక్కటము. బాబు చిన్న పిల్లోడండి, అసలు ఎంత బాగా చేస్తున్నారు, అసలు అంత ప్రాక్టీసు. నిజంగా మనకి చూస్తుంటేనే నాకు భయం వేసింది. తను చూడండి ఆ నిప్పులు కాగడా ఉంటుంది కదా, దాంతో డ్రమ్ము వాయిస్తున్నాడు. అంటే వాళ్ళు అన్ని ప్రోగ్రామ్స్కి వెళ్తారు అలవాటే, కాకపోతే నేను ఫస్ట్ టైం చూసాను కానీ నాకు అలా అనిపించి ఉండొచ్చు. ఇంకా ఉన్నాయండి, చూద్దాము, వచ్చేయండి. ఇదిగోండి మా అమ్మాయి కూడా ఇక్కడ ఉంది. ఈ వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంది, చాలా అంగరంగ వైభవంగా ఉంది. మీరు అందరూ కూడా తప్పకుండా వీడియో మొత్తం చూడండి. చూసారా ఎంత బాగా జరిగిందో. ఇంత ఘనంగా మీరు ఎప్పుడైనా చూస్తే నాకైతే కామెంట్ చేయండి. చాలా బాగుందండి. నేనైతే ఇదే ఫస్ట్ టైం ఇంత బాగా చూడటం. ఇదిగోండి ఇంకా కాళ్ళ నొప్పులు వచ్చి కొద్దిసేపు అయితే కూర్చున్నాను. మా అమ్మాయి తీస్తుంది వీడియో. చూడండి వినాయకుడు ఎంత బాగున్నారో. అక్కడ అంతా కూడా ప్రోగ్రామ్స్ ఇంకా ఉన్నాయంట, కానీ మాకు టైం అయిపోయి వచ్చేసాము. ఇంకా నాట్యం అవన్నీ వేస్తానే ఉన్నారు.
ఒక్కొక్క చాట ఒక్కొక్కటి వేస్తానే ఉన్నారు. చుట్టూ అక్కడ రోడ్డు మొత్తం ఈ చివరి నుంచి ఆ చివరి దాకా ప్రోగ్రామ్సే జరుగుతున్నాయి. చాలా బాగుందండి. ఇంకా మేమైతే అవన్నీ చూసి ఇంకా ఉన్నాయి ప్రోగ్రామ్స్ అంటే ఉండలేదు. కీర్తి వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ఉన్నారు, అక్కడే చూస్తూ ఉన్నారు. మేము వచ్చేసాము. మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేసి, నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉన్న ప్రతి ఒక్కళ్ళకి చాలా చాలా thanks అండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Thank you. Bye bye.